బోటు ఢీకొనడంతో దెబ్బతిన్న ప్రకాశం బ్యారేజ్ గేట్లని ఇరిగేషన్ అధికారులు, సాగునీటి ప్రాజెక్టుల గేట్ల నిపుణుడు కన్నయ్య నాయుడుతో కలిసి ఇరిగేషన్ శాఖ మంత్రి నిమ్మల రామనాయుడు పరిశీలించారు. ప్రకాశం బ్యారేజ్ ని డ్యామేజ్ చేయాలని మనుషులు అనేవారు ఎవరూ ఆలోచన కూడా చేయరని, అలాంటి ఆలోచన చేస్తే మట్టి కొట్టుకుపోతారన్నారు మంత్రి. బ్యారేజ్ అరవై తొమ్మిదవ గేట్ ని బోటు ఢీకొట్టడంతో కౌంటర్ వెయిట్ డ్యామేజ్ అయిందని, దాంతో ఇబ్బంది లేదని, త్వరలోనే బోట్లని అక్కడి నుంచి తొలగిస్తామని ఆయన అన్నారు. గేట్ కి మరమ్మతులు చేయడానికి కన్నయ్య నాయుడు సహాయం తీసుకుంటామని ఆయన తెలిపారు.
ఆ అరవై తొమ్మిదో గేటుకు సంబంధించినటువంటి ఆ కౌంటరు ఆ వెయిట్ ఏదైతే ఉందో దాన్ని కూడా ఇమీడియట్లీ కన్ననాయుడు గారి ఆధ్వర్యంలో రిపేర్ చేసి వందకి వంద శాతం మళ్ళీ పర్ఫెక్ట్గా మరి పూర్తిగా సాగునీరు త్రాగునీరు ఎటువంటి ఇబ్బంది లేకుండా పనిచేస్తాం. ఇటువంటి బ్యారేజీకి నష్టం కలిగించేటువంటి ఏ ఒక్క చిన్న చర్య కూడా మానవుడు అనేవాడు ఎవరు కూడా తీసుకోకూడదు. దేవుడు కూడా అటువంటి పని చేస్తే క్షమించడు. నాలుగు పడవలని చెప్తూ ఉన్నారు, అది ఎంతవరకు నాలుగా మూడా అనేది కూడా మేము ఐడెంటిఫై చేసుకుని ఆ ఉన్న అడ్డుపడినటువంటి పడవలను కూడా ఒకటి రెండు రోజుల్లో ఆ వాటర్ ఫ్లోని దృష్టిలో పెట్టుకుని, ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ దాన్ని జాగ్రత్తగా మళ్ళీ వెలుపలికి తీయాలి. ఏమాత్రం కొంచెం మళ్ళీ అది ఎఫెక్ట్ అయ్యి గేట్లకి టచ్ అయినా లేదా ఇంకోటి అయినా మళ్ళీ దానికి ఏదైనా ఏమాత్రం చిన్న ఇబ్బంది వచ్చినా మనకి రేపు గేట్లు క్లోజ్ చేయడంలో కానీ ఓపెన్ చేయడంలో ఇబ్బంది ఉంటుంది. కాబట్టి దాన్ని కూడా జాగ్రత్తగా ఆ ఫ్లోని దృష్టిలో పెట్టుకుని తీసేటువంటి పరిస్థితి ఉంటుంది. దానికి కూడా కన్ననాయుడు గారు ఆల్రెడీ మనకు అవైలబుల్ ఉన్నారు కాబట్టి ఆయన సహకారం కూడా తీసుకుంటామని చెప్పి తెలియజేస్తాం.
ప్రకాశం బ్యారేజ్ అరవై తొమ్మిదవ గేట్ కి ప్రస్తుతం ఎలాంటి ఇబ్బంది లేదని కన్నయ్య నాయుడు తెలిపారు. వరద ప్రవాహం తగ్గిన తర్వాత పనులు మొదలు పెడతామని, బ్యారేజ్లో నీళ్లు నిలిపేలా గేట్ మరమ్మతులు పూర్తి చేస్తామని కన్నయ్య నాయుడు ప్రకటించారు.
ఇప్పటికిప్పుడు ఏం ప్రాబ్లం లేదు. కానీ బాగా మేము రెండు వందల రెండులో పనిచేసినా కానీ అప్పటి నుంచి ఇప్పుడు గేట్ బాగా మెయింటైన్ చేసిన దానివల్ల ఇప్పుడు బాగానే పనిచేస్తున్నాయి. సో మన ఏంది ఆధారపడాల్సిన పని లేదు. సో మనకు ఈ పొద్దు తెరిపించిన దానివల్ల ధైర్య భగవంతుడు మనకు తెరిపించిన దానివల్ల రేపు కానీ రేపు మధ్యాహ్నం కానీ ఫ్లడ్ తగ్గిపోతుంది. పనిచేసేదానికి కొంచెం మెలకువగా ఉంటుంది. ఇక్కడ పనిచేసేటప్పుడు ట్రాఫిక్ ఉంటే పని చేయలేరు. అందువల్ల నేను ట్రాఫిక్ ఉండకూడదని రిక్వెస్ట్ చేసుకున్నాను. రేపు మార్నింగ్ వచ్చి పగుల్లో మొత్తం చూసి ఏదేది ఏం చేయాలని మేము డెసిషన్ ఇస్తాం. స్కీమ్ అంతా రెడీ చేసుకుంటాం. దానికి కావాల్సిందంతా చేసుకొని ఫ్లడ్ కొంచెం తగ్గినాక ఎనిమిది ఎనిమిది లక్షలకు వచ్చినాక వర్క్ మొదలు పెడతాం. గేట్ ఎప్పుడు దించుతామంటే ఫ్లడ్ అయిపోయినాక మళ్ళీ నీళ్ళు నిలపాలి కదా, అప్పుడు దించుతాం. అప్పుడు దించి ఇప్పుడు తుంగభద్ర మరి దించేదానికి స్టాప్ గేట్లు లేకుండా స్టాప్ లాగ్లేసి నీళ్ళు నిలిపించా. ఇప్పుడు ఈడ మనకు భగవంతుడి దయ వల్ల కౌంటర్ వెయిటే పోయింది కాబట్టి కౌంటర్ వెయిట్ని పోయిన దాన్ని తీసేసి చైన్ లాక్ చేసుకొని గేట్లు స్లోగా మేము ఆయిస్ట్లో మెల్లిగా దించి మీకు నీళ్లు స్టోర్ చేసి ఇస్తాం.